విజయసాయి రెడ్డి గారు వైసీపీలో నెంబర్ టూ అని మొన్నటిదాకా ఆయన అనుకున్నాడు, మొత్తం జనం అందరూ అనుకున్నారు. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత అబ్బే మీరు అనుకున్నారు కానీ నాకే నెంబర్ టూ లేదంటున్నాడు. అయితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నంబర్ మీరు అనుకున్న నెంబర్ టూ నుంచి రెండు వేల స్థానానికి నన్ను తోసేశారు. అక్కడ ఉన్న ఎవరైతే కోటరీ ఉంటారో, జగన్ చుట్టూ ఉన్న కోటరీ ఉంటారో వాళ్ళందరూ నన్ను రెండు వేల స్థానానికి తోసేశారని చెప్పాడు. ఆ కసి, ఆ అక్కసు ఇప్పుడు ఆ కసి మొత్తాన్ని ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద ఆయన తీర్చుకుంటున్నట్టున్నాడు. ఎవరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటే, వైసీపీ పరిపాలనలో మొత్తం లిక్కర్ వ్యవహారాలన్నీ చూసింది ఈయనే. ఈయన కనుసన్నల్లోనే మొత్తం లిక్కర్ వ్యవహారాలన్నీ జరిగినాయి. అంటే లిక్కర్ స్కామ్ అని మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ లిక్కర్ స్కామ్ మొత్తం కూడా ఈయన కనుసన్నల్లోనే జరిగింది. మొత్తం డబ్బులన్నీ ఫస్ట్ ఈయన దగ్గరికి వచ్చినాయి. ఈయన దగ్గర తర్వాత నుంచి ఇంకా ఎక్కడికో ఎక్కడికి వెళ్తాయో మనకు తెలిసిందే కదా, దాని ఇంకా ప్రూఫ్ లేదు కాబట్టి మనం మాట్లాడలేము. సో అక్కడికి ఈయన ద్వారా వెళ్ళాయి అనేది విషయం. కాదే ఆ విజయసాయి రెడ్డి గారు కూడా అసలు మూల విరాట్ గురించి మాట్లాడలేడు కాబట్టి మొత్తం అంతా ఈ రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలోనే నడిచింది, దీనికి మొత్తం కర్త కర్మ క్రియ అన్నీ కూడా రాజ్ రాజ్ కసిరెడ్డి అని చెప్పి ఆ మధ్య ఇప్పుడు వేరే ఏదో కేసుకి సంబంధించి ఆయన పిలిస్తే అక్కడే ఈ విలేకరులు అడిగిన ప్రశ్నకి ఈయన మొత్తం అంతా లిక్కర్ వ్యవహారం అంతా రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలో నడిచిందని చెప్పాడు. ఇప్పుడు లిక్కర్కి సంబంధించిన కేసుని గవర్నమెంట్ తిరగదోడుతున్న సందర్భంగా సో ఆయన ఆ రోజు ప్రెస్లో మీడియాతో మాట్లాడిన విషయాన్ని బేస్ చేసుకుని మళ్ళీ విజయసాయి రెడ్డి గారిని లిక్కర్ కేసులో కూడా సాక్షిగా పిలిచారు. సాక్షిగా పిలిస్తే సరే ఏదో ఆయన పిలిచిన రోజు కాకుండా ముందు రోజు వస్తా అన్నాడు, అందరూ ఎదురు చూశారు. కానీ ఆ రోజు రాకుండా నాకు ఏదో అర్జెంట్ పని వచ్చింది, మళ్ళీ మీరు పిలిచిన రోజు నేను వస్తానని చెప్పి మర్నాడే వస్తానని చెప్పి వెళ్ళాడు ఆయన. వెళ్ళి మొత్తం రాజకేశ్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం మొత్తం ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం మొత్తం అంతా వాళ్ళకి చెప్పేశాడు. అయితే బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఏదో మీటింగ్లు ఏమైనా జరిగినాయంటే రెండు మీటింగ్లు జరిగినాయి. ఆ రెండు మీటింగ్ నాకు తెలిసి రెండు మీటింగ్లు జరిగినాయి, నేను అందులో రెండు నేను ఉన్నాను, నేనున్న మీటింగ్లు రెండు జరిగినాయి, తర్వాత ఎన్ని జరిగినాయో నాకు తెలియదు. దాంట్లో రాజకేశ్ రెడ్డి వచ్చాడు, మిథున్ రెడ్డి వచ్చాడు, ఇంకెవడో వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, ఇవన్నీ చెప్పాడు. అయితే మొత్తానికి ఆ రాజకేశ్ రెడ్డి ఏమేం చేశాడు, ఎలా చేశాడు, ఆయన కర్త కర్మ క్రియ ఎలా అయ్యాడు అనేది మొత్తం అంతా కూడా పోసగుచ్చినట్టు చెప్పేశాడు అన్ని వార్తలు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అంటే రాజకేశ్ రెడ్డి అనేవాడిని కనుక ముందు మనం పట్టిస్తే ఆటోమేటిక్గా అసలు మూల విరాట్ బయటికి రాక తప్పదు అనేది ఆయన ఉద్దేశం అనుకుంటాం. సో అందుకని రాజకేశ్ రెడ్డి అనే అతన్ని మొత్తానికి పూర్తిగా ఇరికిచ్చాడు. ఆ రాజకేశ్ రెడ్డికి ఎప్పటి నుంచో పోలీసులు నోటీసులు పంపిస్తున్నారు, అతను మాత్రం హాజరు అవ్వట్ల.
కోర్టులకు వెళ్తున్నాడు, కోర్టులు కొట్టేసినాయి, నువ్వు వెళ్ళాల్సిందే అన్నాయి, అయినా సరే వెళ్ళట్లేదు, మళ్ళీ కోర్టులో కేసేసాడు. ఇవన్నీ నడుస్తున్నాయి. మొన్నేమో అప్పుడు వాళ్ళ నాన్ననేదో పంపించినట్టున్నాడు, వాళ్ళ నాన్నకు కూడా నా వాళ్ళ ఫ్యామిలీ అందరికీ నోటీసులు పంపించారు పోలీసులు. వాళ్ళ నాన్నగారు ఏదో వచ్చి అటెండ్ అయినట్టున్నాడు రాజకేష్ రెడ్డి వాళ్ళ నాన్నగారు. తొందరలోనే నేను వస్తానని చెప్పి ఆయన ఒక వాయిస్ మెసేజ్ ఏదో పెట్టాడు. అందులో చెప్పింది ఏంటంటే, విజయసాయి రెడ్డి మొత్తం బండారం అంతా నేను బయట పెడతాను త్వరలో అని చెప్పాడు. రాజ్ కసిరెడ్డి మీద కసి తీర్చుకుందామని చెప్పి విజయసాయి రెడ్డి గారు ప్రయత్నం చేశారు. ఇంకోటి ఏంటంటే, ఈ విజయసాయి రెడ్డి గారి దగ్గరికి ఎవరో రాజకేశ్ రెడ్డి అనే అతన్ని తీసుకొని వస్తే ఈయన వాళ్ళు ఎవరో అవతల వాళ్ళు మంచి వాళ్ళు తీసుకొచ్చి పరిచయం చేశారు కదా అని చెప్పి ఈయనే ప్రోత్సహించాడంట రాజకేశ్ రెడ్డిని. ఆ ప్రోత్సహించడం మాత్రమే కాకుండా ఒక వంద కోట్లు ఈయనకి అప్పు ఇప్పించాడంట. అది కూడా వీళ్ళ అల్లుళ్ళకి సంబంధించిన కంపెనీ ఏదో ఉంది కదా, దాని నుంచి ఈయనకు వంద కోట్లు మళ్ళీ అప్పు కూడా ఇప్పించంట ఈ లిక్కర్ మొత్తం వ్యవహారం అంతా వ్యాపారం చేసుకోవడానికని. అది కూడా చెప్పాడు ఆయన, విజయసాయి రెడ్డి గారు ఓపెన్గా చెప్పాడు. దాంట్లో కొంత ఏమో అసలు ఇచ్చాడు, కొంత ఏమో వడ్డీ కడుతున్నాడు, ఇంకా కొంత వడ్డీ కట్టాల్సి ఉంది, ఏదో ఇవన్నీ చెప్పాడు. అది కాకుండా తన్ని మోసం చేశాడని చెప్పాడు. మరి ఏ విషయంలో మోసం చేశాడు? ఎందుకంటే వడ్డీకి సంబంధించిన వ్యవహారం అంటే అవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ తన్ని మోసం చేశాడు రాజకేశ్ రెడ్డి అనేవాడు, నన్ను మోసం చేశాడు, ఆడి తెలివైన క్రిమినల్ అని చెప్పి విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు. ఆ తన్ని మోసం చేయడం అనేది ఏ విషయంలో మోసం చేశాడు, ఈయనకేమన్నా వాటా ఇస్తాను మరి ఇవ్వలేదా ఏంటి అసలు మనకు తెలియదు అని అవన్నీ ఆ చేసిన మోసానికి ఇప్పుడు బదులు తీర్చుకోవాలని చెప్పి ఇప్పుడు ఆ రాజకేశ్ రెడ్డి అనే అతన్ని మొత్తం తీసుకొచ్చి బండారం అంతా పోలీసుల దగ్గర చెప్పాడు ఈయన. ఇప్పుడు ఆ రాజకేశ్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అసలు విజయసాయి రెడ్డికి బండారం అంతా కూడా నేను బయట పెడతానని చెప్పి వాయిస్ రికార్డ్ అయితే పంపించాడు. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి సంబంధించిన అది కూడా అతను బయట పెడితే ఇంకా వాళ్ళు వెళ్ళి ఇక మళ్ళీ అందులో ఏమైనా కొత్త పేర్లు వస్తే వాళ్ళు వచ్చి ఇంకొకళ్ళు, ఇవన్నీ కూడా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ నెమ్మది నెమ్మదిగా ఒకళ్ళ మీద ఒకళ్ళకు ఉన్న లొకలొకల వల్ల వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చేసిన దొంగల దొంగతనాలన్నింటినీ, దొంగతనాలు అంటే క్రిమినల్ చర్యలన్నింటినీ వీళ్ళు బయటపెట్టి, వీళ్ళు చేసిన వాటన్నిటిని వాళ్ళు బయటపెట్టి ఇలా రకరకాలుగా చేస్తే మొత్తానికి ఆ వైసీపీ ప్రభుత్వంలో ఎవరెవరు ఏం చేశారో ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళే వాళ్ళే బయట పెట్టేసుకునేలాగా ఉన్నారు. మంచిదే, వాళ్ళు వాళ్ళు ఏం కొట్టుకుని తెచ్చినా కూడా మనకు అనవసరం కాబట్టి ప్రజలకి మాత్రం తెలుస్తుంది వాళ్ళు ఏ విధంగా మోసాలు చేశారు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారు, లిక్కర్ స్కామ్లో ఏ విధంగా మోసం చేశారు, అలాగే గనుల విషయంలో ఎలా మోసం చేశారు, అలాగే మిగతా బియ్యం విషయంలో ఎలా మోసం చేశారు. ఒకటి కాదు వంద స్కామ్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ప్రజల ముందుకి వస్తాయి. మంచిదే, రాజకేశ్ రెడ్డి విజయసాయి రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళు అనుకుని మొత్తానికి ఒక లోగుట్టు పెరుమాళ్ళకి కానీ లోగుట్టు మనకు తెలియదు కాబట్టి వాళ్ళ గుట్టు వాళ్ళకే తెలుసు. సో అందువల్ల వాళ్ళు ఎవడి గుట్టు వాళ్ళు ఇంటి గుట్టు ఈశ్వరుడు అని పట్టలేడని మనమైతే పట్టలేం, కానీ వాళ్ళలో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది కదా. సో వాళ్ళు బయట పెడితే కనుక ఆ ఇంటి గుట్లన్నీ, వైసీపీ ఇంటి గుట్లన్నీ రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని బయటకు వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో, రాజకేశ్ రెడ్డి ఏం చెప్తాడు, విజయసాయి రెడ్డి గారు ఇంకా ఏం చెప్తాడు, ఇవన్నీ చూద్దాం.
Wait and see. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.